Hello food lovers, welcome to Hasitha's kitchen. ఇవాల్టి మన నోరూరిచ్చే రెసిపీ చికెన్ మంచూరియా. దీన్ని రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఈజీ ప్రాసెస్ నేను మీకు చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా మీరు 100% సక్సెస్ అవుతారు. ఒక బౌల్ తీసుకొని అందులో కారం half spoon, half table spoon garam masala, half table spoon ధనియా పొడి, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, చిటికెడు మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి paste, 2 tablespoons cornflour, 2 tablespoons maida, 2 tablespoons oil. ఈ క్వాంటిటీకి సరిపడా 2 ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇవన్నీ బాగా కలపాలి. అలాగే 2 tablespoons vinegar, 2 tablespoons soya sauce. ఇవన్నీ బాగా మ్యారినేట్ చేసి ఒక 1 అవర్ ఫ్రీజర్లో పెట్టేయండి. ఇలా చేయడం వల్ల మనకు పీస్ చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, మసాలా అంతా బాగా పడుతుంది పీస్కి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం మ్యారినేట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసుకొని గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్ల నువ్వులు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం టమాటో సాస్ యాడ్ చేసుకుందాం 2 టేబుల్ స్పూన్స్. అలాగే soya sauce 2 tablespoons, vinegar కూడా 2 టేబుల్ స్పూన్స్. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ ఇద్దాం, రెడ్ కలర్. మీకు నచ్చకపోతే అవాయిడ్ చేసేయండి. ఇలా వేసిన తర్వాత బాగా కొంచెం ఫ్రై చేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులో సాల్ట్ సరిపడేసుకొని కారం, గరం మసాలా, ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకొని ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలపాలి దీన్ని. దీన్ని మొత్తం హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. అలాగే ఇలా టాస్ చేస్తూ మనం కలుపుకున్నామంటే మంచి రెస్టారెంట్ స్టైల్ మనకు వచ్చేస్తుంది.
చూసారా, ఎంతో రుచికరమైన chicken Manchuria రెడీ. దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకు, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని.